Hi everyone, welcome back to Vijayawada auction sale. Vijayawada Bandar road prime లొకేషన్లో ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన అందమైన ఫ్లాట్ అనమాట. సో మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా మంచి రేట్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానని, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road class and decent area అయిన పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో అపార్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఈ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా మనకి 5 to 6 years అవుతుందన్నమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. సో కింద మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట. సో చూడొచ్చండి, పవర్ బ్యాకప్ ఉంది, అలాగే సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, లిఫ్ట్ ఉంది, వాకింగ్ ట్రాక్ ఉంది మరియు అన్ని ఇమ్యూనిటీస్ తోటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద మనకి 72 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 1800 ఎస్ఎఫ్టీ అనేది వస్తుందన్నమాట ఫ్లాట్. కార్ పార్కింగ్ మరియు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్లో ఇది చూద్దాం ఒకసారి. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇచ్చారనమాట అండి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. కానీ లోపల ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట అండి. సో మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో మీరు ఫిజికల్గా లోపల విజిటింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 51,51,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 70 lakhs పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఒక్కసారి చూడొచ్చండి మీరు, అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందనమాట. న్యూ అపార్ట్మెంట్ లాగే ఉందన్నమాట అండి. ప్రాపర్టీ అనేది అస్సలు మిస్ చేసుకోబాకండి. మనకి స్కూల్స్కి, కాలేజెస్కి మరియు మెడికల్ పరంగా హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరగా ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో అమరావతి రాజధాని అయిన తర్వాత మనకి పోరంకి, కానూరు, సో బందరు ప్రైమ్ లొకేషన్స్ అనేవి మనకి గ్రోత్ అనేది చాలా పెరిగాయి అనమాట అండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. ఒక ఆఫర్ ప్రైస్ కింద మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. లోపల ఫిజికల్గా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank.